ఇంత పొద్దున్నే ఈ వర్షంలో ఎక్కడికెళ్తున్నారు అనుకుంటున్నారా? మేమైతే తిరుపతికి స్టార్ట్ అయిపోయామండి. పాపకైతే పాస్‌పోర్ట్‌కి అప్లై చేశాము. ఇంకా ఈ తుఫాన్ అన్నారు, భలే భయమేసింది. ఎలా ఉంటుందో అసలు, వెళ్ళగలుగుతామా లేమా అని. ఎట్లాగో ఫైనల్‌గా అంత తుఫాన్ ఎఫెక్ట్ అయితే ఏం లేదు. జస్ట్ చినుకులు పడతా ఉన్నాయి. మా పాపనైతే పొద్దున్నే లేపాము కాబట్టి పాపం ఇంకా స్లీపీ ఫీలేస్‌లోనే ఉంది. సో ఫైనల్‌గా అయితే మేము రీచ్ అయిపోయాము. ఏమంత తుఫాన్ ఎఫెక్ట్ అయితే కనిపించలేదు. కొంచెం సన్నీగా కొంచెం చినుకులు పడతానే ఉన్నాయి. అండ్ వర్షంలో పాపను తీసుకొని వెళ్ళడం అంటే కొంచెం కష్టమే. ఎట్లాగో ఏం వర్షం లేదండి. ఇంకా మేమైతే టిఫిన్‌కి అయితే కూర్చున్నాం ఇక్కడ. అండ్ మా ఊరు నుంచి తిరుపతికి అయితే జస్ట్ 3 అవర్సే అండి. త్వరగా ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి చాలా త్వరగానే తీసుకొచ్చేసారు. ఇంకా టిఫిన్ తినేసి మేమైతే పాస్పోర్ట్ ఆఫీస్‌కి స్టార్ట్ అయిపోతాము. అండ్ ఈ వర్షంలో పాపను పిలుచుకొని వస్తున్నాము. ఎలా ఉంటుందో ఏమో అని కొంచెం భయం వేసింది. ఎట్లాగో వర్షం అయితే ఏం లేదండి. ఫైనల్‌గా అయితే వర్క్ అయితే సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ అయిపోయింది. అండ్ త్వరగా ఇంటికి కూడా మేము స్టార్ట్ అయిపోయాము. వర్షంలో ఎక్కడ ఈ వర్షం స్టార్ట్ అయిపోద్ది, ఎక్కువైపోద్ది అని చెప్పి. అంతే ఈ వీడియో. బాయ్ అందరికీ. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.